మీరు బట్టతలతో బాధపడుతున్నారా? కేవలం ఒక్క రోజులో శాశ్వత పరిష్కారం. ఉచిత కన్సల్టేషన్ కోసం కాల్ చేయండి.
ఘాటీలో అనుష్క గారిని ఒక యాక్షన్ క్వీన్గా చూపించే ప్రయత్నాన్ని గారు చేస్తున్నారు. అంటే ట్రైలర్ చూస్తుంటే అలా అదే అనిపిస్తుంది.
Absolutely, that's the idea. We want to make a proper commercial action film with Anushka, and that is what we've achieved.
Action కోసం ఎంత కష్టపడ్డారు మీ టీం అంతా?
So very tough అండి. అంటే మేము షూట్ చేసిన లొకేషన్స్, ఆ terrains never never shot before. అందుకే విజువల్ కూడా అంత గ్రాండ్గా ఉంది. And every day we used to drive 1-1.5 hour to the locations. ఆ కొండల్లోకి ఎక్విప్మెంట్ తీసుకెళ్ళి, it was a very challenging thing, but it was very satisfying also. We were doing what we wanted to do, we were enjoying the process. So ఇంకా నాకు యాజ్ అ ప్రొడ్యూసర్ నాకు ఇంకొంచెం ఎఫర్ట్ తక్కువ ఉంటుంది. నేను 1-2 అవర్స్ లేట్గా వెళ్ళిన లొకేషన్ పర్లేదు అంత. బట్ క్రిష్ వీళ్ళందరూ మార్నింగ్ 4 o'clock లేసి లొకేషన్కి వెళ్ళి, it was a wonderful experience.
ఇలాంటి సినిమాలు సోలో రిలీజ్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ సెప్టెంబర్ 5 అంటే కొంచెం టఫ్గా అనిపిస్తుంది. తమిళ నుంచి కూడా కొన్ని సినిమాలు వస్తున్నాయి.
తమిళ సినిమా ఒకటి ఉంది, హిందీ సినిమా ఒకటి ఉంది.
హిందీ సినిమా ఒకటి ఉంది.
బట్ మా సినిమాకున్న మార్కెట్ మాకు ఉందని అనుకుంటున్నాను, because of Anushka star value and క్రిష్కి ఉన్న కొంత goodwill in the audience. I think we have our share of market and we're sure we will do well in terms of revenue.
మిగతా రాష్ట్రాల్లో ఈ సినిమాని ఎలా ప్రమోట్ చేస్తున్నారు? ఎందుకంటే అనుష్క గారికి అన్ని చోట్ల ఫ్యాన్స్ ఉన్నారు.
అంటే as of now Telugu and Tamil we're releasing, sir. Tamil maybe distributor క్విక్గా లాక్ అవుతారు, but we already start marketing. కర్ణాటకలో movies being distributed by hero Yash గారు మదర్ పుష్ప గారు చేస్తున్నారు.
Okay.
That was actually very big surprise for her, for us actually. That's the first film she's distributing. So ఆటోమేటిక్గా కర్ణాటకలో there is some curiosity among the audience.
అవును, యష్ గారు అంటేనే ఒక బ్రాండ్ ఉంది కదా అక్కడ.
ఏంటని
పైగా ఇప్పటివరకు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయలేదేమో తెలుగు సినిమాలు.
ఇదే ఫస్ట్ ఫిలిం sir.
అవును. కొరియన్ కనకరాజు గురించి కూడా చాలా బాగా చెప్తున్నారు బయట. ఆ కాంబినేషన్ కానివ్వండి, ఆ టైటిల్ కానివ్వండి, మీరు ఫస్ట్ రిలీజ్ చేసిన గ్లిమ్స్ కానివ్వండి.
Korean Kanakaraju is a very fun film, sir. Complete contrast to Ghaati. The Ghaati action is a different genre, that's a different film altogether. అది కూడా ఆల్మోస్ట్ 85% అయిపోయింది. ఇంకొక 2 వీక్స్ షూట్ ఉంది, నెక్స్ట్ మంత్ అయిపోతుంది.
కానీ చాలా ఫాస్ట్ తీసినట్టున్నారు కదా కొరియన్ కనకరాజు.
అంటే జనరల్లీ మా ప్రొడక్షన్స్ అన్నీ మేము ఫాస్ట్గానే ఉంటాయి. నాకు యాక్టర్ అవైలబుల్గా ఉంటే ఫాస్ట్గా అయిపోతుంది. And with Varun is like my brother, so నాకు ఆ ర్యాపో ఉంది, సో చాలా ఫాస్ట్గా చేసుకుంటూ వచ్చేసాను.
ఏమైనా స్ట్రైక్ ఏమైనా ఇబ్బంది పెట్టిందండి?
లక్కీగా నాకు ఇంపాక్ట్ ఏం లేదు. నేను ఫారెన్ స్కెడ్యూల్ ఫినిష్ చేసుకొని వచ్చాను. అండ్ ఎనీవే ఇప్పుడు ఈ 2 వీక్స్ బ్రేక్లో ఉన్నాము. సో షూట్ చేసే ఉద్దేశం ఎలాగో లేదు మాకు. సో మాకు పర్సనల్గా ఇంపాక్ట్ ఏం అవ్వలేదు.
అండ్ జనరలీ కూడా అదర్ షూట్స్ కూడా పెద్ద ఇంపాక్ట్ అయిందని అనుకోండి, because ఆ స్ట్రైక్ జరిగిన 2-3 వీక్స్ కంటిన్యూస్గా వర్షాలు పడుతూ ఉన్నాయి.
అవును.
సో షూట్ చేయడానికి కూడా అంత ఎన్వైర్న్మెంట్ కండ్యూసివ్గా లేకుండే.
ఇప్పుడు అంతా ఓకేనంటే ప్రొడ్యూసర్స్కి ఫెడరేషన్కి మధ్య ఆ గ్యాప్ అంతా ఫిల్ అయినట్టు
యా, I think ఒక మిడ్ వే కంక్లూజన్కి వచ్చింది అనుకుంటున్నాను. Producers are not happy, they are not disheartened also.
Okay.
Similarly worker side నుంచి కూడా వాళ్ళు అనుకున్న మొత్తం రాలేదు, అలానే తక్కువ రాలేదు. I think both sides equally satisfied అని అనుకుంటున్నాను.
ఎక్కడో ఒక చోట రాజీ పడ్డారు ఒక పాయింట్ ఆఫ్.
యా, అంటే మాకు ఒకటి రెండు ఏవో మాకు కావాల్సిన వచ్చాయి, వాళ్ళకి కావాల్సిన ఒకటి రెండు వచ్చాయి.
అవును.
మిడ్ వే I think హెల్దీగా క్లోజ్ అయింది అనుకుంటున్నాను.
ప్రొడక్షన్ వైపు నుంచి మీరేమైనా చెప్పదలుచుకున్నారా? ఎందుకంటే సండే కాల్ షీట్ల గురించి, 9 to 9 call షీట్ల గురించి చాలా డిస్కషన్ జరుగుతుంది కదా. ఒక ప్రొడ్యూసర్కి ఏది బెస్ట్ అంటారు?
Definitely 9 to 9 call sheets and Sunday half call sheet ఏదైతే తగ్గించారో it definitely help. Sunday of course not that important because మరీ అవసరం ఉంటే తప్ప మేము షూట్ పెట్టము.
అవును.
But 9 to 9 call sheet will definitely increase the productivity. అంటే ఓవరాల్ ప్రొడక్షన్ మీద మాకు ఒక 10-15% minimum number of డేస్లో will be able to squeeze in.
Okay.
అంటే ఒక 60 డేస్ ప్లాన్ చేసుకున్న స్కెడ్యూల్లో మేబీ 55 డేస్లో will be able to finish because of the call sheet benefit. And పర్టికులర్గా మేము ఇండోర్ కానీ ఫ్లోర్లో చేస్తున్నప్పుడు 9 to 9 call sheet efficiency చాలా పెరుగుతుంది as opposed to 6 to 6.
అవును. చాలామంది చెప్పేది ఏంటంటే సార్, ప్రొడ్యూసర్కి సినిమా ఫ్లాప్ అవడం వల్ల వచ్చిన నష్టం కన్నా వేస్టేజ్ వల్ల ఎక్కువ డ్యామేజ్ వస్తుంది వాళ్ళకని. దాన్ని మీరు ఎంతవరకు కంట్రోల్ చేస్తుంటారు సెట్స్లో?
మా ప్రొడక్షన్స్లో మ్యాక్సిమం కంట్రోల్ అవుతుందని అనుకుంటున్నాను, because I'm personally there and like I said, the entire family is there.
అవును.
Krish వాళ్ళ ఫాదర్ ఆఫీస్ ఆపరేట్ చేస్తుంటారు, Krish sister is on the set with us and my wife handles costumes. So shoot ఉందంటే మార్నింగ్ 5:30 కల్లా ముందు మేమే ఉంటాం అక్కడ. సో మ్యాక్సిమం కంట్రోల్లో ఉంటుంది. But there so many people in this business. ఈ ఒక షూట్ ఉంటే 200-300 మంది ఉంటారు, సో మెనీ డిపార్ట్మెంట్స్. వేస్టేజ్ అని కానీ కొన్ని తెలియకుండా కొన్ని కంట్రోల్లో కూడా ఉండవు, చేతిలో కూడా లేకుండా వెళ్ళిపోతుంటాయి.
అవును.
The lots of uncertainties.
Cinema late అవ్వడం వల్ల కూడా ఎక్కువ బర్డెన్ ఉంటుంది కదా ఒక సినిమా ప్రోడక్ట్ రెడీ అయిపోయిన తర్వాత కూడా.
100%, 100%. Because salaries పైలపోతాయి, ఇంట్రెస్ట్ పైలపోతుంటుంది, ఏదో కాస్ట్ వస్తూ ఉంటుంది. ప్లస్ డిలే అయ్యే కొద్దీ సినిమాని ఇంకా బాగా చేద్దాం, ఇంకేదో చేద్దాం అని ఒక క్యూరియాసిటీ మొదలవుతుంది.
క్యూరియాసిటీ ఉంటుంది. ఎడిటింగ్ టేబుల్ దగ్గర కూర్చుని మళ్ళీ మళ్ళీ మార్చుకుంటూ.
యా, సో డెఫినెట్గా స్టార్ట్ టు ఎండ్ క్విక్గా వెళ్ళిపోతేనే కంట్రోల్లో ఉంటుంది. Any delay will lead to cost escalations.
First time నుంచి ఎలాంటి సినిమాలు రాబోతున్నాయి అటు ఓటీటీ ప్లాట్ఫామ్లో కానీ ఇటు సిల్వర్ స్క్రీన్ మీద కానీ?
అసలు ఏం ఆలోచించడం లేదు, just going with the flow. And definitely ఇంతకుముందు చేసిన మూవీస్కి మ్యాచ్ అయ్యేలాగానే నెక్స్ట్ బంచ్ ఆఫ్ ఫిల్మ్స్ కూడా, అంటే ఏదో కమర్షియల్గా మార్కెట్ డిమాండ్ చేస్తుంది కాబట్టి అదే చేయాలని కాదు. I think Krish and all of us are very choosy about what we want to do. So like I said, money is important, కానీ డబ్బుల కోసమే సినిమా తీయాలని కాదు. రేపు రేపు నేను నా గ్రాండ్ చిల్డ్రన్తో కూర్చున్నప్పుడు నేను ఈ సినిమా తీసాను, ఇలా తీసాను అని ఒక ప్రౌడ్గా చెప్పుకునే పరిస్థితిలో ఉండాలి అని నేను అనుకుంటున్నాను.
ప్రౌడ్ ఉంటుంది.
Hopefully we'll do some good work.